ఎన్ని చట్టాలు పుట్టుకొస్తున్నా దేశంలో అమ్మాయిలకు రక్షణ లేకుండా పోతుంది. తాజాగా కేరళలో ఒక అథ్లెట్ బాలిక తనపై పదమూడేళ్ల వయసు నుంచే లైంగిక వేధింపులు జరుగుతున్నాయని ఫిర్యాదు చేయడంతో కేసు సంచలనం సృష్టించింది. బాధితురాలి ఫిర్యాదు ఆధారంగా ముప్పై ఎఫ్ఐఆర్లు నమోదు చేసి మొత్తం యాభై ఏడు మందిని అరెస్టు చేశారు. విదేశాల్లో ఉన్న మరో ఇద్దరి కోసం పోలీసులు గాలిస్తున్నారు. విచారణలో బాధితురాలిపై ఐదు సార్లు గ్యాంగ్ రేప్ జరిగినట్లు అధికారులు వెల్లడించారు. ఫిర్యాదులో బాధితురాలు ఇరుగు పొరుగు వ్యక్తులు, కోచ్లు, తోటి అథ్లెట్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపించారు. ఈ కేసు కేరళలో రాజకీయ, సామాజిక వర్గాల్లో తీవ్ర నిరసనల జ్వాలలను రేపుతోంది. సమాజం, వ్యవస్థ బాలికల భద్రతను నిర్ధారించడంలో పూర్తిగా విఫలమైందా అనే ప్రశ్నలతో ప్రజల ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఎన్ని చట్టాలు పుట్టుకొస్తున్నా దేశంలో అమ్మాయిలకు రక్షణ లేకుండా పోతుంది. తాజాగా కేరళలో ఒక అథ్లెట్ బాలిక తనపై పదమూడేళ్ల వయసు నుంచే లైంగిక వేధింపులు జరుగుతున్నాయని ఫిర్యాదు చేయడంతో కేసు సంచలనం సృష్టించింది. బాధితురాలి ఫిర్యాదు ఆధారంగా ముప్పై ఎఫ్ఐఆర్లు నమోదు చేసి మొత్తం యాభై ఏడు మందిని అరెస్టు చేశారు. విదేశాల్లో ఉన్న మరో ఇద్దరి కోసం పోలీసులు గాలిస్తున్నారు. విచారణలో బాధితురాలిపై ఐదు సార్లు గ్యాంగ్ రేప్ జరిగినట్లు అధికారులు వెల్లడించారు. ఫిర్యాదులో బాధితురాలు ఇరుగు పొరుగు వ్యక్తులు, కోచ్లు, తోటి అథ్లెట్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపించారు. ఈ కేసు కేరళలో రాజకీయ, సామాజిక వర్గాల్లో తీవ్ర నిరసనల జ్వాలలను రేపుతోంది. సమాజం, వ్యవస్థ బాలికల భద్రతను నిర్ధారించడంలో పూర్తిగా విఫలమైందా అనే ప్రశ్నలతో ప్రజల ఆగ్రహం వ్యక్తమవుతోంది.